నమస్తే అండి, నేను Mayuri. Welcome to my channel. ఈ రోలుని నేను 2 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నానండి. అప్పటి నుంచి యూస్ చేస్తూనే ఉన్నాను. ఈ బిజీ షెడ్యూల్లో రోజు రోలును యూస్ చేయడం కూడా కష్టమేనండి. బాక్సులు సర్దే హడావిడిలో రోట్లో దంచుతూ కూర్చోలేం కదండి. అందుకని అకేషనల్గానే యూస్ చేస్తాను. ఏదైనా రోటి పచ్చడి తినాలనిపించినప్పుడు లేదా వంట చేయడానికి చాలా టైం ఉందన్నప్పుడు, పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఇలా దంచడానికి ఇష్టపడతారండి. అప్పుడు యూస్ చేస్తూ ఉంటాను. రోలును ఎప్పుడు క్లీన్గానే ఉంచుతానండి. ఫ్రైడేస్ అలాగే ఫెస్టివల్స్ అప్పుడు పసుపు కుంకుమతో అలంకరించుకుంటాను. ఈ rolu కొనడానికి వెళ్ళినప్పుడు నాకు బ్లాక్ కలర్లో ఉండే rolu కావాలని ఆవిడని అడిగానండి. ఇదే బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది వాడగా అని చెప్పారు. ఈ రోకలిని కూడా వాళ్ళ దగ్గరే తీసుకున్నానండి. పైనంతా ఇలా పాలిష్ వేసినట్టు ఇచ్చారు. అప్పుడు ఇది యూస్ చేయక యూస్ చేయక పోయింది. ఈ మూడు కలిపి నాకు 1400కి ఇచ్చారండి. కాస్ట్ ఎక్కువ తక్కువ తెలీదు, కానీ అప్పుడు చాలా ఇష్టంగా ఉండింది, కొనాలని తీసుకున్నాను. ఇప్పుడు బ్లాక్ గ్రానైట్తో చేసిన rolu కూడా వస్తున్నాయి కదండి, కానీ నేను ముందే తీసుకోవడం వల్ల ఇది ఈ కలర్లో ఉనింది. ఈ మధ్య యూట్యూబ్లో seasoning వీడియోస్ చూసినప్పుడు వాళ్ళు ఇదే కలర్లో ఉన్న rolu తీసుకున్నారు. ఆఫ్టర్ seasoning వాళ్ళకి బ్లాక్ కలర్లోకి వచ్చింది. దానికోసం వాళ్ళు ఆయిల్ అప్లై చేశారు రోలుకి. అది చూసినప్పటి నుంచి నేను కూడా అలా చేద్దామని చూశాను. చూసారు కదా, వాటర్ యాడ్ చేయగానే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, కానీ అది ఆరిన తర్వాత ఇలా అయిపోతుంది. సరే ఆయిల్ అప్లై చేద్దాం, అప్పుడు బ్లాక్ కలర్లోకి వస్తుందని చెప్పి ఆయిల్ అప్లై చేస్తున్నానండి. వాటర్తో నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత దానిని బాగా డ్రై అయ్యేలా ఉంచాను. అది డ్రై అయిపోయిన తర్వాత ఇలా వంటకి యూస్ చేసే ఆయిల్ని నీట్గా బ్రష్తో అప్లై చేసేసాను. ఇదే కలర్లో ఉంటే సరిపోతుంది కదా, కలర్ చేంజ్ అవ్వడం ఎందుకు అని అంటారా? మా ఇంట్లో బ్లాక్ కలర్లో ఉండే rolu ఉండేదండి, రాతితో తయారు చేసింది. ఇప్పుడు ఇలా మిషన్ కటింగ్లో వస్తున్నాయి కదా, అలా కాకుండా ఓల్డ్ మోడల్లో ఉండేది. అందుకని నేను బ్లాక్దే తీసుకుందామని అనుకున్నాను, అక్కడ నాకు దొరకలేదు. సరే seasoning తర్వాత వాళ్ళందరిది బ్లాక్ కలర్లో నీట్గా ఉంది కదా అని చెప్పి నేను కూడా ఆయిల్ అప్లై చేశాను. బ్లాక్ కలర్లోకి చేంజ్ అవుతుందేమో చూద్దాము. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత బాగా ఎండగా ఉంది కదండి, బాల్కనీలోకి కొంచెం ముందుకు జరిపేస్తే బాగా డ్రై అయిపోతుంది. నెక్స్ట్ డే కల్లా బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుందని. ఇందాక మీరు రోల్ చూసారు కదండి, పైన ఉండే స్టీల్ హ్యాండిల్ బాగా తుప్పు పట్టేసింది. దానికోసం కూడా ఆయిల్ అప్లై చేస్తే తుప్పు రాదు కదా అని ఆయిల్ దానికి కూడా అప్లై చేశాను. అలాగే రోకలి పైన ఉన్న పెయింట్, వార్నిష్ పెయింట్ అంతా పోయిందండి. నేనే దాన్ని బాగా స్టీల్ స్క్రబ్తో రఫ్ చేశానులేండి. అంటే ఆ పెయింట్ అంతా మనం దంచినప్పుడు మన ఫుడ్లోకి వెళ్తుందని చెప్పి నేనే బ్రష్తో బాగా గీకేశాను. ఇప్పుడు ఆ రోకలి బండకి కూడా నీట్గా ఆయిల్ అప్లై చేసేస్తే పాడవకుండా చెదపట్టకుండా ఉంటుంది కదా అని ఇలా చేస్తున్నాను. అందుకే మూడిటికి ఆయిల్ నీట్గా అప్లై చేసేసానండి. చేసిన తర్వాత చూసారు కదా ఇలా ఉంది, కొంచెం షైనింగ్ షైనింగ్గా ఉంది. ఇది బాగా డ్రై అయిపోయిన తర్వాత నీట్గా మారిపోతుందేమో చూడాలి, లేదా ఏదైనా టిష్యూతో తుడిచేసిన తర్వాత అయినా చూడాలి. నేను ఈరోజు అదే రోట్లో పచ్చిమిరపకాయ టమోటా పచ్చడి చేస్తున్నానండి. అందుకోసం ముందుగా కడాయిలో పచ్చిమిర్చి అలా కొంచెం కట్ చేసి వేసాను. అలాగే ముందు డ్రై రోస్ట్ చేస్తున్నాను, తర్వాతే ఆయిల్ యాడ్ చేస్తాను. ఎందుకంటే ఆయిల్లో పచ్చిమిర్చి పేలుతుంది కదండి, అందుకని నాకు కొంచెం భయము. అందుకని తడంతా పోయిన తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. ఇది ఎక్కువగా రోస్ట్ అయిపోవాల్సిన పని లేదండి, రోటి పచ్చడి కదా, హాఫ్ కుక్ అయినా సరిపోతుంది. జస్ట్ అలా కలర్ చేంజ్ అవ్వగానే దాంట్లో ఇదే ఆయిల్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, ధనియాలు వేస్తున్నాను. పచ్చిమిర్చి అనేది మీ కారానికి తగ్గట్టు క్వాంటిటీ యాడ్ చేసుకోండి. అవి వేగిన తర్వాత నేను వాటన్నిటిని ఒక చిన్న బౌల్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు అదే పాన్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అదే పాన్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోలని యాడ్ చేస్తున్నాను. దీనిలో ఎలాంటి ఆయిల్ వేయట్లేదు. దీంట్లో కొంచెం సాల్ట్ వేయగానే దానిలో నుంచి వచ్చే నీటితోనే అవి కుక్ అయిపోతాయి. అలాగే చింతపండుని చాలా తక్కువగా వేస్తున్నానండి, ఎందుకంటే టమోటాలు ఆల్రెడీ పుల్లగా ఉంటాయి కదా, దానికి తగ్గట్టు నేను ఈ మధ్య చింతపండు క్వాంటిటీని వంటల్లో చాలా తగ్గించేసానండి. అలాగే ఆయిల్ని కూడా, పులుపు కూడా మీకు తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. ఇవన్నీ లైట్గా కలిపేసి వదిలేసామంటే దానిలో వచ్చే వాటర్తోనే అవి కుక్ అయిపోతాయి. చూసారు కదా ఎంత వాటర్ వచ్చేసాయో. నేను పచ్చడి ప్రేమికురాలనండి. పచ్చడి, పులుసులు ఇలాంటి స్పైసీ ఫుడ్ని బాగా ఇష్టపడేదాన్ని, చికెన్ కన్నా ఎక్కువగా. కానీ ఇప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల అస్సలు పచ్చళ్ళు ఇంట్లో చేయనే చేయట్లేదు. ఈవెన్ చేసిన దాంట్లోని కారం క్వాంటిటీని, చింతపండు క్వాంటిటీని పూర్తిగా తగ్గించేసి పూర్తిగా వెజిటబుల్స్ని కూడా హాఫ్ కుక్ చేసి పచ్చడి దంచుకొని తింటున్నాం. మనం ముందుగా బౌల్లో తీసుకున్న పచ్చిమిర్చిని, టమాటాని రోట్లో వేసి దంచుకుందాము. నిన్న మనం ఆయిల్ అప్లై చేసాం కదండి, మార్నింగ్కి ఇలా అయింది. నేను సాటిస్ఫై అయ్యేంత బ్లాక్ కలర్లో రాకపోయినా కలర్ అయితే చేంజ్ అయిందండి. ఇప్పుడు పచ్చిమిర్చిని దంచుకుందాము. ఇది మిషన్ మేడ్ rolu కాబట్టి దీన్ని seasoning కూడా చాలా ఈజీగానే అయిపోయిందండి.
రా రైస్ తీసుకొని కాసేపు అలా దంచి రోకలితో ఆ తర్వాత రుబ్బేశాను. వాటర్ యాడ్ చేసి వచ్చిన దాన్ని పడేసానండి, ఎందుకంటే దాంట్లో ఏదైనా డస్ట్ కానీ ఇసుక కానీ ఉంటుందని. ఆ తర్వాత నుంచి నీట్గా క్లీన్ చేసుకొని నేను డైలీ యూస్ చేస్తూనే ఉన్నాను. రోటి పచ్చడిలో మనం పచ్చడి దంచుకునేటప్పుడు అది మెత్తగా అయిపోవాల్సిన పనేం లేదండి. అలా అయ్యే పని అయితే మనం మిక్సీలోనే వేస్తాం కదా. పచ్చడి దంచేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాలండి. దంచేటప్పుడు ఆ చిటుకులు ఎగిరి ఏదైనా కంట్లో పడితే కళ్ళు మండిపోతాయి. అందులోన ఈ పచ్చడి అది కొంచెం వాటరిష్గానే ఉంటుంది కాబట్టి మనం ఫోర్స్ఫుల్గా దంచామంటే అది ఎగిరి మన కంట్లో పడుతుందండి, కళ్ళు మండిపోతాయి. దంచేటప్పుడు కొంచెం జాగ్రత్తగా దంచితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా దంచితే సరిపోతుంది. మనం ముందుగా తీసి పెట్టుకున్న టమాటాలని దీంట్లో వేసి లైట్గా దంచితే సరిపోతుందండి. నేను ముందుగా చెప్పాను కదా, ఫోర్స్ఫుల్గా దంచామంటే ఖచ్చితంగా అది ఎగిరి కంట్లో పడుతుంది. కొంచెం చిన్నగా నిదానంగా దంచితే సరిపోతుంది. ఆ తర్వాత దీనిలో ఒక ఆనియన్ ఫుల్గా వేసి దంచితే మన పచ్చడి రెడీ అయిపోతుంది. ఆనియన్ దంచేటప్పుడు కూడా జాగ్రత్తగా ఆనియన్ని మాత్రమే దంచి ఆ తర్వాత మెల్లగా మిక్స్ అయ్యేలా దంచాలి. మనం దంచిన ఆనియన్ అక్కడక్కడ తినేటప్పుడు తగులుతూ చాలా బాగుంటుందండి. దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే బాగుంటుందండి. నేను దంచిన పచ్చళ్ళలో కారము, పులుపు చాలా లిమిటెడ్గా వేశాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు చేసుకొని ఎంజాయ్ చేయండి. అంతేనండి, దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేయడమే. దీనికి ఎలాంటి పోపు అవసరం లేదు. ఈరోజైతే లంచ్కి ఈ పచ్చడితో పాటు దొండకాయ ఫ్రై అండి. మరి మీ లంచ్ ఏంటో కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.